కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో వచనం చదవండి. ఇరవై మూడు. మీరందరు ఎవరు? క్రీస్తు వారట. క్రీస్తు ఎవరు వారట? దేవుడి వా దేవుని వాడు. ఏంటి క్రీస్తు కూడా దేవుని వారు? అదేంటి? మనమంతా తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ వాళ్ళం అవ్వాలి. కానీ మనమంతా క్రీస్తు వారం అయితే క్రీస్తు దేవుని వాడేంటి? అంటే క్రీస్తుకు పైన ఎవరున్నారో? సుప్రీం. క్రీస్తుకు పైన దేవుడు ఉన్నాడు. వాళ్ళు ముగ్గురు ఏకము కాలేదు. ముగ్గురు అన్ని కాలాలలో వేరుగా ఉన్నారు. వీరు అన్ని కాలాల్లో విడివిడిగా ముగ్గురు ముగ్గురుగా ముగ్గురు ఉన్నారు. ఒక్క దైవత్వం కాదు. తండ్రి అనే దైవ దైవం, కుమారుడనే దైవం, పరిశుద్ధాత్మ అనే దైవం.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఎవరు మీకు తెలుసా?
ఈ ముగ్గురు ఒకళ్ళు సమానంగా ఉన్నా పరిశుద్ధాత్మ దేవుని ఎలాగా మీరు సమానంగా చూపించలేరు రెఫరెన్స్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఎవరు మీకు తెలుసా?
కానీ వీళ్ళు సమానంగా దేవుడు ఉండనిచ్చినా సమానత్వంలో కూడా హెడ్ ఉంటుందర్రా పిచ్చోళ్ళారా. భార్యాభర్తలు ఎలాగ ఏకదేహంతో ఏకమై ఉన్నా వాళ్ళలో పురుషుడు ఎలాగైతే శిరస్సుగా ఉన్నాడో, ఇందర మనం చదువుకున్న కొరింథీ పత్రికలోని స్త్రీలందరికీ శిరస్సు పురుషుడైతే ఆ పురుషులకు శిరస్సు క్రీస్తు అయితే ఆ క్రీస్తుకు అల్టిమేట్ శిరస్సు దేవుడు అని క్రొత్త నిబంధన సర్వ సత్యము చెప్పింది.
వారు ముగ్గురు, వారు ముగ్గురు, వారు ముగ్గురు, వారు ముగ్గురు ఎవరు?
ఈ సత్యాన్ని ఒప్పుకోలేనుడు క్రీస్తు విరోధి.
తెలుసునా? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఎవరు?
కబడ్దార్, జాగ్రత్త.
మీ